పత్తి నాటిన కొత్తలోనే మొక్కలు పసుపు రంగులోకి మారిపోతున్నాయా? చాలా మందికి మొక్కల వృద్ధి మందగించడం, వేర్ల బలహీనత, ఆకులపై మచ్చలు కనిపించడం సాధారణంగా కనిపించే సమస్యలు. రసాయన ఎరువులు, పురుగుల మందులు వేసిన తర్వాత కూడా ఫలితం కనిపించడం లేదా? అయితే ఇది మీకోసం. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడినిచ్చే సేంద్రియ పరిష్కారం ఇప్పుడు అందుబాటులో ఉంది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. చాలా మంది రైతులు మొదటి దశలోనే పత్తి మొక్కలు బాగా ఎదగడం లేదని, ఆకులు ముడతలు, పసుపు రంగు, కీటకాల దాడులు, వైరల్ లక్షణాలు గురించి ఫిర్యాదు చేస్తున్నారు. వీటి వల్ల మొక్కల గ్రోత్ తగ్గిపోతుంది, చివరికి దిగుబడిపై ప్రభావం చూపుతుంది. అయితే ఈ సమస్యలకు ఒకే ఒక పరిష్కారం ఉంది. మహతి ఎకోటెక్ వారి హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియ ఉత్పత్తులు. ధరణి శుద్ధి. ఇది నేలను గుల్లగా చేసి వేరుకు ఆహారం, గాలి, నీరు చక్కగా అందేలా చేస్తుంది. Humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ భూమిని సారవంతం చేస్తాయి. వేరు తెగుళ్లను అడ్డుకుంటుంది. మొక్కల ఎదుగుదల మొదటి దశలో నుంచే బాగా ఉంటుంది. నానో గోల్డ్ పద్నాలుగు రకాల మైక్రో న్యూట్రియంట్స్ తో మొక్క ఆకుల్ని పచ్చగా మెరిసేలా చేస్తుంది. ఫోటోసింథసిస్ బాగా జరిగి మొక్క షైనింగ్ గా ఉంటుంది. నానో కేర్ పత్తిలో కనిపించే మేజర్ కీటకాలు తెల్లదోమ, తామర పురుగు, పిండి పురుగు వీటన్నిటినీ రాకుండా సమర్థవంతంగా అడ్డుకుంటుంది. పురుగులు చనిపోయేలా కాకుండా వాటి జీవ చక్రాన్ని భంగం చేస్తుంది, రాకుండా ఉండేలా చేస్తుంది. నానో పొటాష్ పత్తికాయ బరువును, నాణ్యతను పెంచుతుంది. పొటాషియం అవసరం మేరకు అందిస్తుంది. ఒక లీటర్ నానో పొటాష్ మీకు యాభై కేజీల పొటాష్ బస్తాతో సమానం. యాంటీవైరస్, వైరల్ డిసీజ్ మొదలైన వాటికి అడ్డుకట్ట వేసే సేంద్రియ ద్రావణం. పత్తి పంట ఆరోగ్యంగా పెరగడానికి ఇది తప్పనిసరి. వైరస్ వ్యాప్తిని కూడా అడ్డుకుంటుంది. కప్ప పూత సమయంలో పువ్వు రాలకుండా అడ్డుకుంటుంది. పుష్పాలు పూర్తి స్థాయిలో కాయలుగా మారుతాయి. పుష్ప ఎయిటీ స్ప్రెడర్ ప్రతి స్ప్రే మిశ్రమం మొక్క మీద సరిగ్గా ఆకులపై పడేలా చేస్తుంది. మందు వృధా కాకుండా సమర్థంగా పనిచేస్తుంది. ధరణి శుద్ధి వాడకం ఎకరానికి రెండు కేజీలు చల్లుకోవాలి. పత్తి నాటిన ఏడు రోజుల్లోపు వాడితేనే వేర్ల వృద్ధి మొదలవుతుంది. Nano gold plus nano potash spray. ఒక లీటర్ నానో గోల్డ్ లో ఐదు వందల మిల్లీలీటర్ల నానో పొటాష్ ఈ మిశ్రమాన్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి. ఎకరాకు ఆరు సార్లు స్ప్రే చేసుకోవాలి. Antivirus nano care. Antivirus రెండు లీటర్లు, నానో కేర్ రెండు లీటర్లు ఎకరానికి వాడాలి. నానో గోల్డ్, నానో పొటాష్ వాడిన తర్వాత స్ప్రే చేసుకోవాలి. కప్ప పూత దశ వచ్చినప్పుడు కప్ప ఉత్పత్తిని ఉపయోగించాలి. ఇది పువ్వులు రాలిపోకుండా చేస్తుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. వేర్ల వ్యవస్థ బలంగా తయారవుతుంది. ఆకులు ముడతలు తగ్గుతాయి. కీటకాల నివారణ హండ్రెడ్ పర్సెంట్ సురక్షితంగా ఉంటుంది. పూత దశలో పుష్పాలు రాలవు, కాయలు బరువుగా నాణ్యంగా ఉంటాయి. పత్తి చాలా నాణ్యంగా ఉంటుంది. రైతులకు ఖర్చు తగ్గి లాభం కూడా పెరుగుతుంది. ఈ ఉత్పత్తులు ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో వేల ఎకరాల్లో వాడబడుతున్నాయి. రైతులందరూ మంచి ఫలితాలను పొందుతున్నారు. మన ఛానల్లో మన ఉత్పత్తులు వాడి దిగుబడి పొందిన చాలా మంది రైతులు వారి అనుభవాలను పంచుకున్నారు. మీరు కూడా ఇప్పుడు ధరణి శుద్ధి, nano gold, nano potash, nano care, antivirus, కప్ప మరియు పుష్ప ఎయిటీ వన్ వాడండి. మొక్కల ఆరోగ్యాన్ని పెంచండి, పత్తి దిగుబడిని రెట్టింపు చేసుకోండి. మరిన్ని వివరాల కోసం nine one two one three one nine zero nine one number కి కాల్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, ఇతర రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సేంద్రియ సమాచారం కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.